ప్రతి మనిషిలో అంతరాత్మ ఉంటుంది. ఆ అంతరాత్మ ఎప్పుడైతే సంతృప్తి చెందుతుందో చాలా చాలా ఆనందం ఉంటుంది. విశాఖపట్నం టు అరకు వెళ్ళే రూట్లో శృంగవరపు కోటకు దగ్గరలో రాజంపేట అనే గ్రామంలో ఉంది. అదే shambhala nagari.
ఏంటంటే ఆవుని తాకమంటే వెళ్ళి ఇలా తాకుతారు. ఇదేదో వైరస్ కాదండి అంటే మీకు అంటుకుపోయేదానికి.
ఈ జనరేషన్ వాళ్ళకి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది ఎందుకు తులసి చెట్టును ఇంటి ముందు పెట్టి పూజించాలి అని చెప్పి.
తులసి మొక్కకి ప్రపంచం మొత్తం మీద హైయెస్ట్ ఆరా అండి. ఈ తులసి మొక్క చుట్టూ <clears throat> 6 meters radius అంటే వ్యాసార్థంతో ఒక సర్కిల్ మీరు గీసారనుకోండి, అంతవరకు దీని శక్తి ఉంటుందండి.
హర హర మహాదేవ శంభో శంకర.
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रः प्रचोदयात्।
నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈరోజు రాజకీయాలు కాదు, అలా అని మనం ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కాదు. ప్రతి మనిషిలో అంతరాత్మ ఉంటుంది. ఆ అంతరాత్మ ఎప్పుడైతే సంతృప్తి చెందుతుందో చాలా చాలా ఆనందం ఉంటుంది. డబ్బులో, భోజనంలో, ఆస్తిలో, అంతస్తుల్లో, బంధుత్వంలో దొరకంది మన అంతరాత్మలో ఉండే సంతోషం అనేది ఇచ్చేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఒక మంచి ప్రదేశానికి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఉంటుంది అంటే పేరుకు విజయనగరం జిల్లా, అలా అని విజయనగరం జిల్లా వెళ్తే చాలా దూరం అవుతుంది. మరి ఎలా వెళ్ళాలి అని అంటే మనం హైదరాబాద్ నుంచి బయలుదేరితే లేదా ఎక్కడి నుంచి బయలుదేరినా కానీ విశాఖపట్నం టు అరకు వెళ్ళే రూట్లో శృంగవరపు కోటకు దగ్గరలో రాజంపేట అనే గ్రామంలో ఉంది. అదే shambhala nagari. అక్కడికి మనం వచ్చాం. ఇప్పటికే దీనికి సంబంధించి చాలా మంది చాలా వీడియోస్, ఇంటర్వ్యూస్ మీరు చూసే ఉంటారు. కానీ ఈ రోజు నేను కొంత డిఫరెంట్గా అసలు ఇది ఎందుకు ప్రారంభించారు అనే అంశాన్ని పక్కన పెట్టేస్తే, ప్రారంభించిన తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్లకు కలిగిన మార్పులు ఏంటి, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఏంటి. ఇక్కడ మనం చూడొచ్చు చాలా వరకు ఇది మాయలు, మహిమలు, జాతకాలు, వాస్తులు చెప్పే చోటు కాదు. మీలో సంస్కరణ, సమభావం, యోగ్యత, అర్హత పెంచే మన ఆధ్యాత్మిక ధ్యాన సాధనా మందిరం. నిజంగా కూడా ఒక ఆధ్యాత్మిక ప్రదేశానికి వెళ్తున్నాం అనగానే ప్రతి ఒక్కరు అడిగేది ఏంటంటే అక్కడ జాతకాలు చెప్తారా, అక్కడికి వెళ్ళంగానే మన తలరాతలు మారిపోతాయా, అక్కడికి వెళ్ళంగానే మనం కోరుకున్న కోరికలు తీరిపోతాయా అంటే, కోరికలు తీరాలన్నా ఏది జరగాలన్నా మనలో మనకు కాన్ఫిడెంట్ ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. నాకు తెలిసినంత వరకు ఈ ప్రదేశం అలాంటి నమ్మకాన్ని మనలో నింపి పంపిస్తుంది అనుకుంటున్నాను. దీని గురించి నాకు పెద్దగా తెలీదు, మరి మీరేం చెప్తారక్క అంటే నేను చెప్పను. సాఫ్ట్వేర్ టు ఆధ్యాత్మిక వైపు అడుగు వేసిన రమేష్ గారు ఇప్పటికే మీ అందరికీ సుపరిచితం, ఈ దీనికి సంబంధించిన అనేక ఇంటర్వ్యూస్ ఇస్తూ. కానీ ఈసారి రమేష్ గారిని ఇందులో అంగుళం అంగుళం ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూర్తి వివరాల్ని మనకు అందించే విధంగా సమయాన్ని కేటాయించమని అడిగాం. ఆయన కూడా తప్పకుండా అంటూ చాలా పెద్ద టైంనే ఇచ్చారు. లెంతీ వీడియో, మనం ఫుల్ వీడియో పెడతాము, దీనికి సంబంధించిన రీల్స్ కూడా పెడతాము, మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మంచి సద్బుద్ధి ఉంటే ఏదైనా సాధించవచ్చు. అలాంటి సద్బుద్ధి పొందే ప్రదేశాలు అనేది దొరకడం చాలా తక్కువ. shambhala nagari, ఇది మీరు గతంలో వినుంటారు, మన పురాణాల్లో కనుక చెప్తూ ఉంటారు, అక్కడికి వెళ్తే చాలా చాలా సంపద దొరుకుతుందని. ఇక్కడ దొరికే సంపద ఏంటి అంటే తృప్తి, సంతోషం. ఇక ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేను, ఆయనతోనే మాట్లాడిస్తాను. నమస్తే రమేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే నవత గారు, నేను బాగున్నానండి. shambhala నగరికి స్వాగతం.
Thank you. అంటే నిజంగా కూడా shambhala nagari అనగానే నేను దీని గురించి చూశాను. పాతకాలంలో రాజులు వజ్రాలు దొరుకుతాయి, బంగారం దొరుకుతాయని. నేను ఇక్కడ అడుగు పెట్టగానే చూస్తే ఓహో, ఇక్కడ దొరికేది సంస్కరణ, సమభావం అనమాట, గొప్ప నిధులే ఉన్నాయని. దీనికి సంబంధించి మీరు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. నాకు మాత్రం ఎస్పెషల్లీ ఈ వీడియో ద్వారా మా ప్రేక్షకులకు ఈ ఆశ్రమం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా
కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అసలు ఇది ఇక్కడే ఎందుకు కట్టాలనుకుంటున్నారు, ఇక్కడే ఎందుకు కట్టారు, దీని పేరు కూడా అంతకుముందు నాన్నగారికి సంబంధించి ఉండేది కదా, ఎందుకు మార్చారు అనేది ఇక్కడే స్టార్ట్ చేద్దాం.
ఉండేదండి. చెప్తానండి. దీనికి ముందు ఇక్కడికి వచ్చే వాళ్ళని మేము స్వాగతించే ముందు ఒక మాట ఇక్కడ రాసాము. ఇది చెప్పి నేను లోపలికి తీసుకెళ్తాను. మౌనంగా ఉండగలిగిన వారే లోపలికి ప్రవేశించాలి, ఇది మా కోరిక. ప్రతి ప్రదేశానికి ఒక విశిష్టత ఉంటుందండి. మనం ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మనకు నచ్చినట్టు ఉన్నాము అంటే ఆ ప్రదేశాన్ని మనం పాడు చేసినట్టు, లేకపోతే ఆ ప్రదేశానికి మనం గౌరవం ఇవ్వనట్టు. ఈ ప్రదేశంలో మీ దగ్గర నుంచి మేము కోరుకునేది ఏమన్నా ఉందంటే ఆ మౌనంగా ఉండమని. ఇంకొకటి, మేము ప్రపంచానికి చెప్పేది ఏంటి అంటే వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. అంటే వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మేము ఆశిస్తున్నది ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. ఇక్కడికి మీరు డబ్బులు తీసుకురావాల్సిన అవసరం లేదు, దక్షిణ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు గుడికి వెళ్ళేటప్పుడు మన పెద్దలు ఏం చెప్పారంటే ఉత్త చేతులతో వెళ్ళొద్దు అన్నారు.
అవును.
అంటే మీరు కొబ్బరికాయో లేకపోతే పువ్వులో పళ్ళు తీసుకెళ్తారు. ఇక్కడ అది ఏమీ వద్దు అన్న. ఎందుకు చెప్తున్నాము ఏదంటే ఇది ఇవ్వడానికి పెట్టిన క్షేత్రం అండి.
ఓకే,
మా దగ్గర ఉన్నదానికి ఉన్నది ఇవ్వడానికి పెట్టిన క్షేత్రం, మేము తీసుకోవడానికి పెట్టిన క్షేత్రం కాదు. ఆ ఉన్నది ఏంటో మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
తప్పకుండా.
శంబల్ నగర్లోకి మీరు ప్రవేశించిన వెంటనే మీరు మొదట చూసేది గోశాల.
గోశాల.
ఈ గోవు పేరు దేవసేన అండి. ఇది గిరిజాతి ఆవు.
<laughs>
చాలా మా దగ్గర ఉన్న అన్ని ఆవుల్లోకి చాలా సాత్వికమైన ఆవు ఇది. ఈ దూడ వయసు 3 రోజులు. ఈ దూడ పేరు నివాళిక.
ఓ
మీరు దీన్ని వచ్చిన వాళ్ళందరినీ మేము ముందు ఆవుని తాకి లోపలికి రమ్మంటాం. ఆవుని ఎలా తాకాలి అంటే, సిటీలో పెరిగిన చాలామంది ఏంటంటే ఆవుని తాకమంటే వెళ్ళి ఇలా తాకుతారు. ఇదేదో వైరస్ కాదండి తాకితే మీకు అంటుకుపోయేదానికి.
<laughs>
ఈ తాకడం వల్ల మనకు మేలు. మీరు రెండు చేతులతో ఇలా, రెండు అరచేతులు ఇలా ఇలా తాకండి. మీకు ఇంకా మీరు గోసేవ చేయాలి అంటే దీన్ని ఆవు గంగడోలు అంటాం మనం. దీన్ని మీరు నిమరండి ఇలాగ. ఇలా చేస్తే దీనికి చాలా తృప్తిగా ఉంటుంది. ఇది చేయడం వల్ల మనకు చాలా మేలు. ఇప్పుడు మీరు కొత్త ట్రెండ్ అమెరికాలో ఏంటి అంటే కౌ హగ్గింగ్ అని. మీరు $500 ఇస్తే మీకు గంట సేపు మీకు ఆ ఆవుని హగ్ చేసుకునే అవకాశం ఇస్తారు వాళ్ళు.
అవును, అవకాశం.
కానీ వాళ్ళకి లేనిది మనకున్న ఆస్తి ఏంటంటే నాటావు అండి. వాళ్ళ దగ్గర నాటావులు లేవు. ఈ నాటావుకున్న శక్తి ఆ ఆవులకి, అక్కడున్న ఆవులకి ఉండవు. నాటావు ఏది నాటావు ఏది కాదు అనే దానికి పెద్ద సైన్స్ అవసరం లేదండి. ఇది మోపురం అంటారు. ఇది ఉన్న ఆవులు నాటావులు అండి. మన భారతదేశానికి ఉన్న చాలా అదృష్టాల్లో ఈ నాటావులు, గోమాత చాలా. మీరు తాకండి.
ఇంకో విషయం కూడా, చాలా మంది అంటే మన హైందవ సంప్రదాయంలో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ ముక్కోటి దేవతల్ని ప్రదక్షిణాలు చేసి ఆ గుళ్ళకు వెళ్ళే అవకాశం ఆర్థిక స్తోమత లేని వాళ్ళు గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గోమాతకు పూజ చేస్తే చాలు. వినాయకుడు గనక తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగి ముల్లోకాలను ఎలా అయితే చూసొచ్చారో ఇలా ఆవును స్ఫురించడం ద్వారా ఆ ముక్కోటి దేవతల్ని పూజించిన పుణ్య ఫలితం దక్కుద్ది. కాబట్టి కుక్కల్ని పెంచుకునే సాంప్రదాయం తప్పు అని చెప్పట్లేదు నేను అది, కానీ దయచేసి ప్రతి ఇంట్లో ఒక ఆవును పెంచుకునే సాంప్రదాయాన్ని తీసుకోండి. దానివల్ల మంచి పాలు, అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అన్నీ లభిస్తాయి. ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో తర్వాత అలాంటిది స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకో చూశాక అలా చెప్పాలి అనిపించింది. రాగానే మనం చూసాం ఎంట్రన్స్ లోనే ఇక్కడ గోవులకు సంబంధించి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎన్ని రకాల ఆవులు ఉంటాయి రమేష్ గారు?
ఇక్కడ మాకు సుమారు 25 వరకు ఉన్నాయండి ఆవులు. ఇక్కడ దేశవాళీ ఆవులే ఎక్కువ ఉంటాయండి. ఒకటి గిరిజాతి, 2 ఒంగోలు అండి, 3 ఈ విజయనగరం జిల్లాలోనే ఇక్కడ మాత్రమే దొరికే కొండ జాతి ఆవులు ఉంటాయండి. ఆ కొండ జాతి ఆవులు ఇక్కడ ఉంటాయి. మేము ఇంకా 2 బ్రీడ్స్ తెప్పించాలి అనుకుంటున్నాము. అవి మాకు ఇంకా దొరకలేదు. వస్తే సుమారు ఇవి కాకుండా ఇంకా 3 బ్రీడ్స్ పెంచాలి అని. ఉద్దేశం ఏంటి అంటే ఆ నాటు ఆవు అనేది మనకు చాలా చాలా ప్రెషియస్. ఈ ఆవు స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది మన రైతులకి పనికొస్తుంది, ఆధ్యాత్మికానికి కూడా పనికొస్తుంది.
పనికొస్తుంది.
ఇంకొకటి మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకు పెద్దలు ఏం చెప్పారంటే గోమాతని పూజించండి అన్నారు. ఈ పూజించండి అంటే దాన్ని చాలామంది అపార్థం చేసుకొని చేస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, మీరు హారతి పళ్ళని తీసుకెళ్ళి ఆవుకి హారతి ఇవ్వడం వల్ల, అలాగే ఆ ఆవుకి మీరు పసుపు కుంకుమ పెట్టడం వల్ల ఆవుకి ఏమైనా లాభమా అండి? పూజించండి అనే దానికి నేను స్వతంత్రించి కొంచెం అర్థం మారుస్తున్నాను, మీరు ఆలోచించండి ఇది కరెక్టా కాదా అని. పూజించండి అంటే దాన్ని గౌరవించండి, దానివల్ల సమాజానికి ఏదైతే మేలు జరుగుతుందో దాన్ని కొనసాగేలాగా మీరు చూడండి. ఇంగ్లీష్లో ఒక పదం ఉందండి, కన్జర్వేషన్ అని చెప్పి. కన్జర్వేషన్ అంటే ఏంటంటే ఒక వస్తువుని మీరు వాడుకోవచ్చు, కానీ అది అంతమైపోయేలాగా వాడకూడదు అని. అందుకని మేము కోరేది ఏంటంటే మీరు గో పూజ అనే దానికన్నా మీరు గో సేవ మీరు చూడండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు తాకండి, అదే చాలు పూజ. అంతకుమించి మీరు హారతులు ఇవన్నీ ఇవ్వద్దు అని నేను అనను, దానికన్నా ఇది మేలు అంట
ఎంటర్ అవ్వగానే ఒక ఆధ్యాత్మిక ఆనందం మొదలవుతే గోసేవతో అడుగు ముందుకు పడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గోమాత దర్శనం అయిపోగానే అజ్ఞాత ఋషికి సంబంధించిన ఇక్కడ ఆశ్రమం కనిపిస్తుంది. తపస్సు చేస్తూ ఒక ఋషి మనందరికీ దర్శనమిస్తున్నారు. రమేష్ గారు, ఈ అజ్ఞాత ఋషికి సంబంధించి వివరాలను పూర్తిగా తెలియజేస్తారు.
చెప్తానండి. మనకు గుళ్ళన్నీ దేవుళ్ళకే ఉంటాయి, ఋషులకి ఎక్కడా కూడా గుడి ఉండదు.
అవును, గుడి
ఈ ఋషి ఎవరు అంటే మాకు తెలియదు.
ఓ
ఎందుకంటే ఋషులు ఎవరు కూడా వారికి పేరు రావాలి అని కోరుకోలేదు. అందుకే చాలా ఋషులు అజ్ఞాతంగా ఉండిపోయారు. ఈరోజు మనకు చాలా సాహిత్యం మనకుంది. మనకు మహాభారతం ఎవరు రాశారో తెలుసు, రామాయణం ఎవరు రాశారో తెలుసు. కానీ మనకు రాసిన చాలా మంచి మంచివి, చాలా నీతి కథల దగ్గర నుంచి వేటికి కాపీరైట్ తెలియదు, అది రాసిన వాళ్ళు కూడా తెలియదు. వాళ్ళు సమాజం బాగుపడాలి అని చెప్పి వారు అజ్ఞాతంలో ఉండి అది మనకు అందించారన్నమాట వారు. అలాగే ఋషి కూడా ఏం చేస్తారంటే సమాజం కోసం తపస్సు చేస్తారు. ఎక్కడికి వెళ్ళి? సమాజానికి దూరంగా వెళ్ళి తపస్సు చేస్తారు. ఆ తపశ్శక్తి ఎవరికి అందిస్తారు?
సమాజానికి అందిస్తారు.
సమాజానికి అందిస్తారు. ఇది చాలామందికి అర్థం కాదు.
అర్థం కాదు.
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. తెలంగాణలో చాలామంది ఇక్కడి నుంచి గల్ఫ్ వెళ్ళారండి.
అవును,
ఒక వ్యక్తి గల్ఫ్ వెళ్తున్నాడు అంటే అతను సుఖపడ్డానికో ఆనందపడ్డానికో వెళ్తున్నాడా, లేకపోతే అక్కడికి వెళ్ళి కష్టపడి దాన్ని మళ్ళీ కుటుంబానికి పంపిస్తున్నాడు చెప్పండి?
తన కుటుంబ సంతోషం, కుటుంబం సంతోషం కోసం,
కుటుంబం కోసం. అలాగే ఋషులు కూడా ఎందుకు సమాజానికి దూరంగా ఉంటారు అంటే సమాజం వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది. ఆ డిస్టర్బెన్స్ తక్కువ ఉన్న ప్లేస్లోకి వెళ్ళి సమాజం కోసమే చేసి మళ్ళీ మీకు అందిస్తారు.
రిటర్న్
ఇప్పుడు మీరు కూడా చూడండి, యూట్యూబ్ షూటింగ్ ఎక్కడన్నా చేయొచ్చు. మీరు ఎడిటింగ్ చేయాలంటే మీరు ప్రశాంతంగా కూర్చోవాలి.
కూర్చోవాలి. అవును,
10 మంది మాట్లాడుతూ ఉన్న దగ్గర మీరు ఎడిటింగ్ చేయాలంటే మీకు కుదరదు.
కాదు,
ఈ ఋషి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే సమభావం అండి. సమభావం అంటే అందరినీ ఒకేలాగా చూడడం. ఇప్పుడు ఈ ఆశ్రమంలోకి ఎవరు లోపలికి వచ్చినా కూడా ఇక్కడ మహర్షి వారు తపశ్శక్తి దారిపోస్తారు. మీరు ఏ జాతి, మీది ఏ మతం, ఏ కులం, ఏ ప్రాంతం, ఏ వర్గం, ఏది అడగరు, ఏది చూడరు. ఇది సమభావం అంటే. ఇంకా సమభావం సులభంగా అర్థం కావాలి అంటే నేను ఒక చిన్న హాస్యంతో కూడిన మాట చెప్తాను, అపార్థం చేసుకోవద్దు.
తప్పకుండా,
మీరు మీ కూతుర్ని కోడల్ని వేరువేరుగా చూస్తున్నారు అంటే మీకు సమభావం లేనట్టు.
అంతే.
అందరినీ ఒకలాగా చూడగలడమే సమభావం. ఈ సమభావమే ఉంటే మనకు ప్రపంచంలో ఇన్ని దేశాలు, మన దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉండేది కాదు. ఒకరిని ఒకరు గౌరవించుకోకుండా కొట్టుకు చావడం వల్లే మనకు ఇన్ని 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 దేశాలు, ఇన్ని రాష్ట్రాలుగా మనం విడిపోయాం అన్నమాట.
అనర్థాలు.
నవత గారు, ఇంకొకటి, మీరు ఎప్పుడన్నా దేవుళ్ళ పెళ్ళిళ్ళ చిత్రపటాలు చూసారనుకోండి, ఆ చిత్రపటాల్లో దేవుళ్ళకి పెళ్లి చేయించే వాళ్ళు ఎవరండి?
ఋషులు
ఋషులు. అంటే దేవుళ్ళకి కూడా వీళ్ళు కళ్యాణం చేయించారు.
కళ్యాణం చేపించి,
అంటే చూడండి, వీళ్ళు ఏంటంటే సమాజంలో ఒక పద్ధతిని ఏర్పాటు చేసింది వీళ్ళు, ఆ పద్ధతిని కొనసాగించింది వీళ్ళు. సనాతనంలో ఒకరు కాదండి, వేల లక్షల మంది ఋషులు ఈ సమాజం కోసం చేశారు. వాళ్ళందరూ కూడా మాకు ఏ పేరు వద్దు అని వెనక్కి వెళ్ళారు. దీన్నే త్యాగం అంటామండి. ఈ త్యాగం చాలా మందికి అర్థం కాదు. ఇది అర్థం అవ్వాలంటే మనకు చాలా దగ్గరగా ఒకరున్నారు, వారి త్యాగం మనకు అర్థం అవుతుంది. ఈరోజు మీరు నేను ఇక్కడ నిల్చొని ఉన్నామంటే దీనికి చాలా చాలా ఎక్కువ శాతం కారణం ఏంటంటే మన అమ్మా నాన్న వాళ్ళు చేసిన త్యాగం.
అవును,
మన అమ్మా నాన్నలు కేవలం వాళ్ళ బిడ్డలు మన కోసం మాత్రమే త్యాగం చేయగలరు. ఇప్పుడు మీరు నేను వెళ్ళి ఇతను నా ఫ్రెండు అని మీ ఇంటికి తీసుకొచ్చారనుకోండి, ఆ ఒక్కరోజు భోజనం పెట్టగలరే కానీ జీవితాంతం మన ఇంట్లో కుదరదు.
జీవితాంతం పెట్టరు,
అంటే వీళ్ళ శక్తి పిల్లలకి త్యాగం చేయడం, పిల్లల కోసం పరితపించడం మాత్రమే.
పెంచడం, పోషించడం.
కానీ ఋషి శక్తి అలా కాదు. వారి దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని తమ సొంత బిడ్డలు అనుకొని వారి కోసం తప్పించడం, త్యాగం చేయడం ఋషి చేసే పని.
ఓకే,
ఈ ఏదైతే ఉద్దేశంతో మేము పెట్టామో ఆ శక్తి మీకు రావాలి అంటే ఆ విగ్రహం ఎదురుగా కూర్చొని ఆ విగ్రహం చేతుల్లో మీరు చేతులు పెట్టి నుదురు ఆనించాలి. ఋషి దగ్గర నుంచి మనం సమభావం నేర్చుకోవాలి అంటే, ఆ శక్తి మీలో ఛార్జ్ అవ్వాలి అంటే ఇలా చేయాలండి. ఆ ఋషి చేతుల్లో మీ అరచేతులు పెట్టి మీ నుదురు ఆ విగ్రహానికి ఆనించి మౌనంగా ఉండి దీర్ఘంగా మీరు శ్వాస తీసుకోండి. డీప్ బ్రీతింగ్ చేయండి.
మీరు ఎంత శ్వాస వదిలితే మీకు అంత మేలు. వదిలే దాని మీద మీరు ఫోకస్ పెట్టండి.
ఇక మనం శ్రీరామకృష్ణులు ఆశ్రమంకి వచ్చాము, మందిరంలోకి. రాముడంత ఓర్పు, కృష్ణుడంత నేర్పు. ఈరోజు పిల్లలకు కావాల్సింది అదే. ఎంత ఓర్పు ఉండాలో అంత నేర్పుగా ముందుకెళ్ళాలి. కానీ అవి రెండు తగ్గిపోతున్నాయి. ఓర్పు నేర్పు లేకుండా దూకుడుతనంతో జీవితాలను అంధకారం చేసుకుంటున్నారు. ఫస్ట్ టైం చూశాను శ్రీరామకృష్ణులు ఇద్దరిని కలిపి ఆ కొటేషన్ కూడా నేను ఫస్ట్ టైం విన్నాను. మనిషి జీవితంలో ఏం కావాలి అనేది దీని విశిష్టత ఒకసారి తెలియజేస్తారు.
ఈ కొటేషన్స్ అన్నీ కూడా తపస్సులోంచి వచ్చినవండి. ఇవి మీకు వేరే పుస్తకాల్లో చూసి ఇక్కడ కాపీ పేస్ట్ చేసినవి కాదు. ఇక్కడ మీకు చాలా బోర్డ్స్ ఉంటాయి. మీరు ఏది చదివినా కూడా మీకు బయట ఎక్కడ కూడా మీకు అది దొరకదు. మనకు చాలామంది అంటారు మీకు ముక్కోటి దేవతలు ఎందుకు అని.
అవును,
మనకున్న అదృష్టం ఏంటి అంటే, మీకు ఒక శక్తి కావాలి అనుకుంటే మీరే ఒక దేవతని సృష్టించి మీరు ఉపాసన చేయొచ్చు. మీరు ఇక్కడ ఈ మహర్షి ఈ విగ్రహం ఎందుకు ప్రతిష్ఠించారంటే, మనకు రాముడు తెలుసు, కృష్ణుడు తెలుసు. మీరు చూడండి, అటుపక్క శ్రీరాముడి కోదండం అంటే ఆ విల్లు ఉంటుంది, ఇటుపక్క కృష్ణుడి వేణుగానం ఆ మురళి ఉంటుంది.
అవును, ఫ్లూట్
ఈ విగ్రహం ఒక ఉద్దేశం ఏంటంటే, మనిషి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే కష్టాలు అనేటివి అందరికీ వస్తాయి. ఆ కష్టాలని ఎలా దాటాలి అనేది చెప్పడం ఉద్దేశం. కొన్ని కష్టాలని చాలా భరించాలి, చాలా ఓర్పు ఉండాలి మనం. రాముడు ఏం చేశాడు, అతను రాజు అయినా కూడా అతనికి ఎంత బలం ఉన్నా కూడా ఆయన కష్టాలని ఆయన చాలా ఓర్పుగా ఆయన భరించారు.
భరించారు,
మనం నేర్చుకోవాల్సింది రాముడి నుంచి అది. కృష్ణుడు ఒక కష్టం వచ్చినప్పుడు నేర్పుగా దాన్ని దాటారు.
దాటించారు.
మనకు రెండు ఉండాలండి. ఈ రోజుల్లో చాలామందికి ఏంటి అంటే ఇవి రెండు లేవు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక సామాన్య వ్యక్తికి లోన్ కావాలి అని ఒక బ్యాంకుకి వెళ్ళారనుకోండి, ఆ బ్యాంక్ మేనేజరు ఇవాళ కాదు రేపురా అంటారు. అలాగే 4 రోజులు తెప్పిస్తారు. మీకు విసుకొచ్చి ఆ బ్యాంక్ మేనేజర్ని 4 తిట్టేసి వచ్చారనుకోండి, మీకేమైనా లాభమా అండి? కాదు కదా. దీన్ని ఓర్పు అంటారు. ఇక్కడ ఆధ్యాత్మికంలో మేము ఆ చక్రాలు ఈ చక్రాలు ఇది కాదు చెప్పేది, ఈ ఓర్పు మీరు పెంచుకోండి అంటాం. ఆధ్యాత్మికం అంటే సమాజంలో ఏంటంటే ఊహలు ఎక్కువైపోయాయండి. ఈ ఊహల వల్లనే మనము ఇబ్బంది పడుతున్నాం. ఒకరు నన్ను అడిగారు, ఏమండి రమేష్ గారు మీరు యోగా చేస్తారట కదా, మీరు పద్మాసనంలో కూర్చొని ధ్యానంలోకి వెళ్తే మీరు గాల్లోకి లేస్తారా అని అడిగారు. అసలు ఇన్ని సంవత్సరాలు నాకు ఆ ఊహే రాలేదు ఇది ఇలా లేయొచ్చు అని కూడా. అసలు అది ఆ ఉద్దేశం కూడా కాదు. యోగా ఒక ఉద్దేశం అనేది అది కాదు. మీరు ఆలోచించండి, మనకు యోగాని మనకి ఇచ్చింది మహర్షులు.
అవును,
వాళ్ళు మనల్ని యోగా వాడి చీప్ మ్యాజిక్ ట్రిక్స్ చేయమని ఇచ్చారా, లేకపోతే మన జీవితాలు బాగు చేసుకోమని చెప్పారా చెప్పండి?
జీవితాలు బాగు చేసుకోవడం,
అది అవ్వాలనే మేము ఇక్కడికి ఏం చెప్పామంటే, మీరు వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి.
దైవశక్తి వెళ్ళాలి.
వచ్చిన వాళ్ళ జీవితాలు బాగుపడాలి, వాళ్ళ జీవితం ఈ రోజు ఎక్కడైతే ఉందో ఇక్కడి నుంచి ఉన్న స్థానానికి వెళ్ళాలి. అది మా ఉద్దేశం అండి.
ఓకే. అంటే ప్రతి విగ్రహం దగ్గర కూడా ఇందాక మీరు చెప్పినట్టు
తాకాలి. మీరు ఇందాక చేసినట్టు ఇక్కడ కూడా తాకండి.
మనకు చాలాసార్లు చెప్తూ ఉంటారు కదా, ఎవరికైనా కనబడగానే నమస్కారం పెడితే చాలా మంది షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఇష్టపడరు, ఎందుకంటే మన చేతుల్లో ఉన్న రేఖలకు ఉన్న పవర్ వాళ్ళకి వెళ్ళిపోతుంది అని. కానీ ఇక్కడ ఏవైతే విగ్రహాలను ప్రతిష్ఠించారో ఈ విగ్రహాలు మొత్తం కూడా వాళ్ళలో ఉన్న శక్తిని మనకిచ్చి మనలో దైవత్వాన్ని పెంపొందిస్తూ సద్బుద్ధితో ఈ ఆశ్రమం నుంచి బయట అడుగు పెట్టాలి అనే ఉద్దేశంతో. కాబట్టి వయసుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, హైట్తో సంబంధం లేదు. మీకు ఎంతవరకు అయితే మీరు ఈ విగ్రహాల ముందు కూర్చోగలుగుతారో కూర్చొని ఇక్కడ అరచేతులు వాళ్ళవి తెలుసున్నాయి. వాళ్ళ అదృష్టాన్ని, వాళ్ళలో ఉన్న ఓర్పుని, వాళ్ళలో ఉన్న నేర్పుని, వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని మనకు ప్రసాదించమని ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మనకు ఎంతవరకు అందితే అంతవరకు విగ్రహానికి తలకాయను తాకిచ్చి గట్టిగా శ్వాస తీసుకొని వదిలేయండి. ఇలా మీకు మానసిక ప్రశాంతత వచ్చేంత వరకు కూడా కూర్చోవచ్చు. నేను అలానే కూర్చుంటే వీడియో మొత్తం కూడా ఇక్కడే అవుతుంది. ఇంకా ఈ ఆశ్రమం గురించి తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. తెలుసుకుంటున్న కొద్దీ ఏదో కొత్తది మనకు తెలుస్తోంది, కొత్త విషయాన్ని మనం నేర్చుకోగలుగుతున్నాము అనే ఒక తృప్తి అయితే ఉంది.
అమ్మ
అందుకే ఆలస్యం చేయకుండా నేను ఇంకా ఆశ్రమానికి సంబంధించిన మిగిలిన విగ్రహాల విశిష్టతతో పాటు ఈ ఆశ్రమం యొక్క విశిష్టతను కూడా మీకు అందిస్తాను రమేష్ గారి ద్వారా. ఈ విశిష్టత
ఈ మందిరం ఏంటి అంటే ఇప్పుడు వరకు మనం చూసిన వాళ్ళు మీకు ఆ గుడులు ఎక్కడా లేరు. కానీ ఇది అందరికీ సుపరిచితం. తెలుగు రాష్ట్రాల్లో అసలు వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి అనేవారు తెలియని వాళ్ళు ఉండరు.
వాళ్ళు ఉండరు.
అక్కడికి చాలామంది వెళ్తుంటారు. ఎందుకు వెళ్తారు అంటే, మీరు ఎప్పుడన్నా వెళ్ళారండి తిరుమలకి?
వెళ్ళానండి.
వెళ్ళారు. తిరుమలకి వెళ్ళినప్పుడు మీకు చాలా ఇబ్బంది పడతారు ఆ దర్శనానికి. అంటే క్యూలో చాలాసేపు వెయిట్ చేయాలి, క్యూలో అందరూ ఒకరి మీద పడుతుంటారు.
అవును,
అక్కడికి వెళ్ళిన తర్వాత మీరేమనుకుంటారంటే, నేను వెళ్ళిన వెంటనే అక్కడ వెంకటేశ్వర స్వామిని కనులారా చూడాలనుకుంటారు, మీ కోరికలు ఏదో కోరాలనుకుంటారు.
చూసేటండి.
మీరు తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు బ్లాంక్ అయిపోతారు.
అవును,
అసలు మీకు ఈ క్యూ లైన్లో మీరు ఎవరన్నా కాలు తొక్కితే చిరాకు పడతారేమో కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళండి వెళ్ళండి అని తోసే వాళ్ళను కూడా మీరు ఏమీ అనరు.
తోసేసినా కూడా ఏమనిపించదు.
ఇప్పుడు ఆ మూల విరాట్లో ఉన్న శక్తి అదే అండి. ఇప్పుడు మనకు ఋషులు ఒక దగ్గర కాదు, తపశ్శక్తి మన అఖండ భారతదేశంలో చాలా దగ్గరలో మనకు ఈ తపశ్శక్తి సమాజం కోసం చేశారనమాట. అలాగే మీకు కపిల తీర్థం అని తిరుపతిలో ఉంటుంది.
అవును,
అక్కడ కపిల మహర్షి ఆయన తపస్సు చేసుకొని ఆ తీర్థంలో ఆయన తపశ్శక్తి చార్జ్ చేశారు. ఇప్పుడు ఆ ఋషి తపశ్శక్తి కావాలంటే అక్కడికి వెళ్ళి ఎవరైతే ఆ కపిల తీర్థంలోకి వెళ్ళి ఆ జలాన్ని తాకుతారో వారికి ఆ శక్తి వస్తుందండి. మహర్షులు మొత్తం ఏంటి అంటే వారు భౌతికంగా లేకపోయినా కూడా వారి తపస్సు సమాజానికి అందాలి అని చెప్పి ఆ క్షేత్రం మొత్తాన్ని వాళ్ళు తపశ్శక్తి చార్జ్ చేశారన్నమాట. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఇంకొక విష్ణు పాదాలు ఉన్నాయి. అది ఎందుకో నేను చెప్తాను, అటువైపు వెళ్దాం.
చాలామంది ఆధ్యాత్మికం అంటే అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోవడం, ఆధ్యాత్మిక వ్యక్తులు డబ్బులు సంపాదించకూడదు, డబ్బులు అంటే అది ఒక దెయ్యం అని అనుకుంటారండి. ఇక్కడ ఈ మహర్షి, ఏ మహర్షి కూడా అలా ఆలోచించరు. ఈ ఆశ్రమానికి వచ్చిన వారికి ఆధ్యాత్మికంతో పాటు ఆర్థికంగా కూడా వారు అభివృద్ధి అవ్వాలి అని పెట్టిందే అండి. ఇది విష్ణు పాదాలు అంటాం. దీని ద్వారా మీరు ఎలా మేలు పొందాలో నేను చూస్తాను. ముందు ఆ చెంబుతో నీళ్ళు తీసుకోండి. అక్కడ మీరు అభిషేకం చేయండి. ఇలా ఈ రెండు పాదాల మీద మీ అరచేతులు పెట్టి మీ నుదురు ఆనించి శ్వాస అనేది వదిలి తీసుకోవాలండి. దీర్ఘంగా మీరు శ్వాస వదిలి తీసుకోండి. చాలామంది శ్వాస తీసుకొని వదలమని చెప్తారు. ఎందుకు అలా చేయకూడదు చెప్తాను. మీరు వినాయక చవితికి వినాయకుడిని ఇంటికి తీసుకొస్తారు, ఇల్లు శుభ్రం చేసి వినాయకుడిని తీసుకొస్తారు, లేకపోతే ఇంటికి వినాయకుడిని తీసుకొచ్చిన తర్వాత మీరు ఇల్లు శుభ్రం చేస్తారు. ఈ శ్వాస వదలడం అనేది కూడా మన శరీరాన్ని శుభ్రం చేసుకోవడం అనేది, మన టాక్సిన్స్ బయటికి వెళ్తాయి.
ఇల్లు శుభ్రం చేస్తాం
అది వదిలిన తర్వాతనే ఇక్కడ మీకున్న ప్యూరిటీ అనేది మీరు పూర్తిగా మీరు తీసుకోగలరు అన్నమాట.
లోపలికి.
అది
ఓకే, కలియుగ దైవం అంటే భౌతికంగా మనల్ని మనం ఎంత ప్రేమించినా, భౌతికంగా మనకు మనం ఎంత తయారైనా కూడా మానసికంగా అది లేనిది పరిపక్వత రాదు. ఇలాంటి ఆశ్రమాలలో మనం నేర్చుకునేది అదే అని అయితే నాకు అర్థమైంది. ఇంకా ఈ ఆశ్రమానికి సంబంధించి మిగిలిన అంశాలు కూడా చూద్దాం.
ఉంది. చాలామంది అడగొచ్చు, ఏమండి ఇక్కడ ఇది తాకితే మా ఇంట్లో మాకు ఆర్థికం ఎలా పెరుగుతుంది, డబ్బులు ఎలా వస్తాయి, మీరేమో బయట మాయలు మంత్రాలు లేవన్నారు, మరి ఇది మాయలు మంత్రమే కదా అని. ఏమాత్రం కాదండి. దరిద్రం ఎవరికి ఉంటుందో ముందు చెప్తాను నేను. దరిద్రం ఎవరికి ఉంటుందంటే బద్ధకం ఉన్న వాళ్ళకి, పని చేయని వాళ్ళకి, కష్టపడలేని వాళ్ళ ఇంట్లో ఎప్పుడు దరిద్రం. ఇది తాకడం వల్ల మీకేమవుద్ది అంటే మీలో పని చేసే శక్తి పెరుగుతుంది, కష్టపడే శక్తి పెరుగుతుంది, మీ బద్ధకం అనేది దూరం అవుతుంది. ఏ వ్యక్తి అయినా కూడా కంటిన్యూగా వర్క్ చేయగలిగే శక్తి ఉంటే వాళ్ళ ఇంట్లో డబ్బులు ఉంటాయి, సంపద అక్కడ ఉంటుందండి. అది దీని ఉద్దేశం.
కష్టే ఫలి.